అనంతపురం నగరంలోనే ప్రెస్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశంలో చంద్రశేఖర్ చౌదరి అనే వ్యక్తి ఈ రోజు ప్రముఖ వార్తాపత్రికలో వచ్చిన ఒక కథనంలోని ఆరోపణల గురించి మాట్లాడుతూ నకలీ పుట్టినరోజు పత్రాలు సమర్పించి క్రికెట్ ఆడడానికి వస్తున్నారని ప్రచురణ అయిందని, మరి గత సంవత్సరం పాల్గొన్న వారి పత్రాల యొక్క ప్రస్తుత స్థితిని ఆధారం చేసుకుని వారిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారని, నకిలీ పుట్టినరోజు పత్రాలు సమర్పించిన వారిపై కనీసం రెండు సంవత్సరాలు ఎత్తివే ఎత్తివేత ఉంటుంది, కానీ ఎవరి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ను ప్రశ్నించారు. ఈ సంవత్సరం పోటీలో పాల్గొన్న వారి పత్రాల్లో కనీసం ఐదు మంది అయినా నకిలీ పత్రాలు సమర్పించి ఉండి ఉంటారని, మరి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారని, అండర్ సిక్స్టీన్ నైన్టీన్ కు గత సంవత్సరం అండర్ ఫోర్టీన్ ఆడిన వారికి ప్రాబబుల్ మ్యాచ్ ఏర్పాటు చేసి ప్రతిభ ఉన్న ఆటగాడిని ఎంపిక చేయాలి, కానీ అలా జరగలేదు. అందుకే ఈ విషయాన్ని మీడియా ముందు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానని తెలియజేశారు. ఇందులో నా కుమారుడు పవన్ కు అన్యాయం చేశారని వాపోయారు.
చేసి వాళ్ళు దొరికిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు మన A D C A Anantapur district cricket association వాళ్ళు చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే మామూలుగా వేరే మ్యాచ్ల్లో అయితే ఎవరైనా అలాంటి సర్టిఫికేట్లు, బోగస్ సర్టిఫికేట్లు ఇస్తే one year two year ban చేస్తారు. అలాంటి చర్యలు ఎవరి మీద తీసుకోలేదు. ఈ ఇయర్ కూడా ఆ, ఇలాంటి టీంలో సెలెక్ట్ చేసిన వాళ్ళలో కనీసం అంటే కూడా ముగ్గురు నలుగురు ఐదు ఆరు మంది పిల్లలు సర్టిఫికెట్లు బోగస్ సర్టిఫికేట్ పెట్టి అండర్ ఫోర్టీన్ సెలెక్ట్ అయ్యారని చెప్పి అంటున్నారు. అది వివరంగా డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ తీసుకున్న వాళ్ళని వాళ్ళు ఇచ్చి వివరణ ఇవ్వాలి. తర్వాత అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ టీంలో డిస్ట్రిక్ట్ సెలెక్షన్స్ అప్పుడు ప్రీవియస్ ఇయర్స్ ఈ పేపర్ వాళ్ళు ఏడీసీ వాళ్ళు తెలిపిన విధంగా ప్రతి సం ప్రీవియస్ ఇయర్ లో under sixteen under nineteen under twenty three ఆడిన డిస్ట్రిక్ట్ కానీ జోన్స్ కానీ స్టేట్ కానీ ఆడిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ లో సెలక్షన్స్ అప్పుడు వాళ్ళకి ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వడం అన్నది సాంప్రదాయం. కానీ ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్ లో లాస్ట్ ఇయర్ లో డిస్ట్రిక్ట్ ఆడిన వాళ్ళకి ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వలేదు. తర్వాత ఇంతకు ముందు ఇదే విధంగా జరిగితే నేను ఏడీసీఏ సెక్రటరీ గారిని తర్వాత ప్రెసిడెంట్ గారిని అడిగితే అప్పుడు ఆన్లైన్ లో ఉండడం వల్ల నా మా అబ్బాయి కానీ లేకపోతే ఇంకా పిల్లలు కానీ ఎవరు ఎన్ని వికెట్ తీశారని చూపించి నేను అడగలిగాను. కానీ ఈ సంవత్సరం అలాగా వికెట్ ఆన్లైన్ లో ఇవ్వలేదు. ఎందుకంటే ఏదో వాళ్ళ ఉద్దేశంతోనే ఆన్లైన్ లో క్రికెట్లన్నీ స్కోర్లన్నీ ఇవ్వలేదు. ఇది స్కోరు మాకు వికెట్లు ఉన్న టీంలో సెలెక్ట్ చేయలేని ఉద్దేశంతో వెళ్ళి అడిగితే సార్ పొరపాటు జరిగింది అని చెప్పి లాస్ట్ ఇయర్ ఇచ్చారు. సెలెక్ట్ చేసిన అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాచ్ లో ఆడడానికి అవకాశం ఇవ్వలేదు. ఇవ్వకుండా చివరి మ్యాచ్ లో కానీ ఈ రోజు పేపర్లో ఏడీసీ వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు అన్నది మా అబ్బాయి గురించే, నన్ను గురించి నేనే తప్పుడు ప్రచారం చేస్తున్నా అంటున్నారు. కానీ లాస్ట్ ఇయర్ మా అబ్బాయి ఎనిమిది వికెట్లు తీసినా కూడా ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటే వాళ్ళు పొరపాటు జరిగిందని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరికే కూర్చోబెట్టారు.
చివరి చివరి మ్యాచ్ లో ఒక అవకాశం ఇచ్చి తొంభై ఓవర్ల మ్యాచ్ లో కేవలం ఐదు ఓవర్లు ఇచ్చారు. ఆ విధంగా తర్వాత ప్రతిభ చూపించలేదు అన్నారు. తర్వాత ఈ సంవత్సరం ఆడిన సెలక్షన్స్ మ్యాచ్ లో వాళ్ళు అంటున్నారు ముప్పై ఓవర్లు ఇచ్చి ఒక వికెట్ పడింది, వాళ్ళ అబ్బాయి సెలెక్ట్ చేయలేదని ఆయన ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నారు. నేను తప్పుడు ప్రచారం ఏం చేయలేదండి. పిల్లల్ని లాస్ట్ ఇయర్ బేసి వాళ్ళ రూల్ ప్రకారం అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ లో ఎలా ప్రాబుల్స్ మ్యాచ్ కన్సిడర్ చేశారో మా వాడిని ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వండి అని అడిగాను అంతే. తర్వాత కేవలం బౌలర్ కి వికెట్లు ఒకటే కాదు, వికెట్లతో పాటు ఎకానమీ ఎన్ని రన్లు ఇచ్చాడు అన్నది కూడా చూడాలి. అలాగే ప్రాబబుల్స్ మ్యాచ్ లో మా అబ్బాయి పర్ఫార్మెన్స్ చేయకపోతే డిస్ట్రిక్ట్ మ్యాచ్ లో మీరు తీసుకోవద్దండి అని చెప్పాను. అవకాశం ఉంటే ప్రాబబుల్స్ మ్యాచ్ ఇవ్వమని అడిగాను, ఇవ్వనందుకే నేను ఏడీసీ ఈ విషయం గురించి నేను ఏడీసీ ఏసీఏకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఈ విధంగా అన్యాయం జరుగుతుందని. తర్వాత ఈ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ జరిగిన అండర్ ఫోర్టీన్ క్రికెట్ సెలక్షన్స్ లో కొందరు పిల్లలకి నలభై ఎనిమిది రన్లు కొడితే ముప్పై ఒక్క రన్లు వేయడం, ఎందుకంటే సెలెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లల కోసం వాళ్ళ మిడిల్ ఆర్డర్ ఆడించాలనే ఉద్దేశంతో అలా చేశారంట. అలా స్కోర్లు తప్పులు వేయడం కానీ లేకపోతే ఆ వాళ్ళకి కావాల్సిన పిల్లల్ని ఆడించడం కోసం కానీ ఇలాంటివి చేస్తున్నారు. ఇలాంటివి చేయకూడదు. కొందరు బాగా బ్యాట్స్మెన్ ఆడుతుంటే బాగా ఆడుతుంటే బౌలింగ్ బాగా చేస్తుంటే ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళు గట్టిగా అడిగితే అరే మీరు బాగా బ్యాటింగ్ ఆడుతుంటే మంచి బౌలర్ చేత బౌలింగ్ వేయించి మీ వికెట్ తీపిచ్చేయండి, అప్పుడు వాళ్ళ నాన్న వచ్చి ఏం మాట్లాడారో చూద్దాం. అదే విధంగా మంచి బౌలింగ్ చేస్తుంటే మంచి బ్యాట్స్మెన్ నిలదొక్కున్న బ్యాట్స్మెన్ దగ్గర వాడి చేత బౌలింగ్ వేయించండి రా, వాడు వికెట్ పడలేదని చెప్పి వాడిని పక్కన పెట్టేద్దామని ఈ విధంగా వ్యూహాలు పన్నుతుంటే అసలైన ప్రతిభ ఉన్న పిల్లలు అన్యాయం జరుగుతుంది. మనం దాని ఆ విధంగానే నేను మాట్లాడుతున్నాం. వాళ్ళకు కావాల్సిన పిల్లలకి ఎక్కువ ఓవర్ల అవకాశము, ఎక్కువ బ్యాటింగ్ అవకాశము అలా ఇచ్చుకుంటూ అవకాశం మిగతా పిల్లలకి అదే విధంగా సమాన అవకాశాలు ఇవ్వడం లేదు. ఆ విధంగా తర్వాత ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్ టీంలో సెలక్షన్స్ మేనేజర్ గా టీమ్ తో పాటు ట్రావెల్ చేసిన ఒక వ్యక్తి వేరే బయట క్రికెట్ అకాడమీలో ఒక కోచ్, ఆయన ఆయన్ని డిస్ట్రిక్ట్ టీమ్ తో పాటు ఎలా పంపిస్తారు? ఆయన ఒక ఇంకా వయసు ఉన్న క్రికెట్ ఆడదగ్గ ప్లేయర్, అలాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటివన్నీ కొందరు పిల్లలు ఎంతో కష్టపడి ఇప్పుడు ప్రతి ఒక్కరూ అన్యాయం చేయడం, ప్రతి తల్లిదండ్రులు ఎందుకు రాలేకపోతున్నారంటే, ఎందుకు మళ్ళీ ప్రతి మళ్ళీ వచ్చే సంవత్సరం మా పిల్లలు అక్కడికే వెళ్ళాలి ఆడాలి అంటే మా పిల్లల్ని మళ్ళీ ఎక్కడైనా అనగదొప్పేస్తారన్న భయంతో రావట్లేదు. నేను ఇద్దరు ముగ్గురిని అడిగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ, కానీ వాళ్ళు అన్న మాకెందుకన్నా మళ్ళీ వేస్తే నెక్స్ట్ ఇయర్ లో ఇబ్బంది అంటుంటే వాళ్ళు రాకపోయినా నేను మా పిల్లాడు క్రికెట్ ఆడితే ఆడివ్వండి, లేకపోతే లేదు, చదువు అనేది మా పిల్లోడికి ఉంది, నేను ఆడుకోగలడు. క్రికెట్ లో నా పిల్లలకే కాదు ఏ పిల్లలు కూడా ఎవరికి కూడా ప్రతిభ ఉన్న వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని అడుగు. తర్వాత మాకు తెలిసిన ఒక అబ్బాయిది బాగా క్రికెట్ ఆడితే బాగా ఆడి అరవై మామూలుగా వీళ్ళు ఏమంటారు అరవై వాళ్ళు డెబ్బై వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళు చూపిస్తారు, అవుట్ అవ్వకుండా అయితే అయినా కూడా వాడిని కూడా ప్రాబుల్స్ మ్యాచ్ కూడా అవకాశం ఇవ్వలేదు. అది తప్పు జరిగిందన్న అని చెప్పి మళ్ళీ ప్రాబుల్స్. అదే విధంగా ఎనభై తొమ్మిది రన్లు కొట్టిన ఒక అబ్బాయిని, మనీష్ సాయి అనే అబ్బాయిని కూడా ప్రాబుల్స్ మ్యాచ్ ఇవ్వలేదు. ఏమంటే అండర్ ట్వెల్వ్ లో నేను అవకాశం ఇస్తా ఉన్నారు. కరెక్టే, ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం లేదు. ఇప్పుడు అండర్ ఫోర్టీన్ కి నువ్వు సెలక్షన్స్ కి అవకాశం ఇచ్చినప్పుడు, బాగా ఆడినప్పుడు అండర్ ట్వెల్వ్ అయితే ఏముంది, అండర్ ఫోర్టీన్ నువ్వు అవకాశం ఇవ్వాలి, ఇవ్వలేదు. అలాంటి ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి గొడవ పెట్టుకుంటే మాట్లాడితే గట్టిగా అప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ ఏడీసీఏలో సెక్రటరీ గారితో అధ్యక్షుడు గారితో మాట్లాడి ఇలా జరిగింది మాకు అన్యాయం అని చెప్తేనే మళ్ళీ మీరు కన్సిడర్ చేస్తున్నారా? ఎంతమంది రాగలరు ఇక్కడికి వచ్చి మాట్లాడగలరు? ఎన్నో జిల్లాలు, ఇప్పుడు అనంతపురం, హిందూపురం ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పిల్లలందరూ వస్తారు. అందరి తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ మాట్లాడగలరా? అంత టై వ్యయ ప్రయాసాలు, ధనం అన్నీ ఉంటాయి ఇందులో. కాబట్టి రాలేదు రాలేని ఉద్దేశంతో నాకు తెలిసిన విధంగా ఇలాంటి ప్రతిభ గల పిల్లలకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.